నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. వనపర్తి జిల్లా కేంద్రంలోని బాలికల ఉన్నత పాఠశాల నేడు నేషనల్ డీ వార్మింగ్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఎమ్మెల్యే మెగారెడ్డితో కలిసి ప్రారంభించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో 19 సంవత్సరాల లోపు వారందరికీ డీ వార్మింగ్కు సంబంధించిన టాబ్లెట్లను వేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి మాట్లాడుతూ జిల్లాలోని 19 సంవత్సరాల బాలు బాలికలు అందరికీ డీవార్మింగ్ మందులు వేసే కార్యక్రమాన్ని జిల్లాలో విజయవంతంగా నిర్వహించాలన్నారు. ఎవరు కూడా నూలి పురుగుల వల్ల జబ్బులకు గురి కాకుండా చూడాల్సిన బాధ్యత ఉందన్నారు. వనపర్తి ఎమ్మెల్యే మెగారెడ్డి మాట్లాడుతూ గతంలో కోవిడ్ సందర్భంగా చాకచక్యంగా పనిచేసిన మాదిరిగా ఈ కార్యక్రమంలో కూడా పాలు పంచుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులను కోరారు.
ప్రతి ఒక్కరు కూడా
వ్యాధుల గురించి ముందే అవగాహన కలిగించడానికి మీకు ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మున్సిపల్.
ఈరోజు గర్ల్స్ హై స్కూల్ వనపర్తిలో గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, అలాగే ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ డిఎంహెచ్ఓ గారు వాళ్ళ ఆధ్వర్యంలో నేషనల్ డివార్మింగ్ డే ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్క బాలికకి అలాగే అబ్బాయికి 1 నుంచి 19 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఆల్బెండిజాల్ ట్యాబ్లెట్ ఇచ్చి ఏదైతే వర్మ్స్ మన బాడీలో గ్రో అవుతున్నాయో వాటి నివారణ కోసం ఈ ట్యాబ్లెట్స్ మనం ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ అనేది మెడికల్ డిపార్ట్మెంట్ అలాగే డిడబ్ల్యూఓ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అలాగే మున్సిపాలిటీ పంచాయతీరాజ్ వీళ్ళందరూ కూడా కలిసి దీన్ని ఆధ్వర్యం చేశారు. మన జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క అబ్బాయి బాలిక 1 to 19 years వాళ్ళందరికీ కూడా ఈ ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి పేరెంట్స్ అందరూ దృష్టి పెట్టాలి, ఈ ట్యాబ్లెట్ అనేది నమలాలి ఉంటుంది, డైరెక్ట్గా వాటర్ తాగి దీన్ని మింగేసేయొద్దు. సో నమిలిన తర్వాతనే దీన్ని మింగిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత నీళ్ళు తాగే ప్రయత్నం చేయండి. అలా చేస్తే ఈ ట్యాబ్లెట్ మంచిగా బాడీ మీద అఫెక్ట్ పడుతుంది. దీనివల్ల రక్తహీనత తగ్గడం ఇవన్నీ కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఈ ట్యాబ్లెట్కి ఉన్నాయి. దీని తర్వాతనే మన హెల్త్ కూడా మంచిగా ఉండే అవకాశం ఉంటుంది.
ఈరోజు జూన్ 22 జాతీయ నూలి పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా ఇక్కడ గర్ల్స్ హై స్కూల్లో గౌరవ డిఎంహెచ్ఓ గారి మెడికల్ అండ్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి మాతో పాటు ఇక్కడ వనపర్తి జిల్లా కలెక్టర్ గారు, మిగతా జిల్లా అధికారులందరూ ఇక్కడ హాజరై ఉన్నారు. ఆ ట్యాబ్లెట్తోనే ఏమవుతుంది, ట్యాబ్లెట్తోనే మనకు ఆ పిల్లలకు రక్తహీనత ఎట్లా వస్తుంది, బలహీనత ఎట్లా వస్తుంది, ఆ ట్యాబ్లెట్ వేసుకో దాని మీద మోటివేట్ చేసి పిల్లలకు అన్ని సూచనలు ఇచ్చి ఇప్పుడే ఆ ప్రోగ్రాం వనపర్తి డిస్టిక్లో లాంచ్ చేయడం జరిగింది. ఈ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కు మేము ముఖ్యంగా రాబోయే రోజులలో వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి మలేరియా కానీ టైఫాయిడ్ కానీ ఇవన్నీ రకరకాల జబ్స్ వస్తుంటాయి, వర్షాలు పడుతుంటాయి కాబట్టి ఆ దోమలు ఈగలు వాళ్ళందరినీ జాగ్రత్తలు తీసుకోమని మేమంతా సూచించినాం. ఇప్పుడు ఇంతకుముందు కూడా వనపర్తి జిల్లాలో అప్పుడు కరోనా టైంలో కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. అంతకన్నా ఎక్కువ పనిచేసి వనపర్తిలో ఈ క్లీన్ అండ్ గ్రీన్ కానీ ఇవన్నీ ఈ శానిటేషన్ మీద కానీ మిగతా విషయాల వల్ల అన్నింటిలో వాళ్ళు కేర్ తీసుకోవాలని మేము అందరం వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ ప్రోగ్రామ్ ఇక్కడ ఈ స్కూల్లో కంప్లీట్ చేసినాం.